వచ్చినాయి, ఐటీగా డెవలప్ చేసుకున్నాం, అనేక రకాలుగా డెవలప్ అయిన తర్వాత ఇక్కడ అధికార బదిలీ జరిగిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడు, అప్పుల పాలైందని చెప్పి ప్రచారం చేస్తున్నాడు. అరే ఒక ముఖ్యమంత్రి ఉన్న నువ్వు ఒక బాధ్యత గల పదవిలో ఉండి అప్పులైనాయి, మేము పోతే దొంగలాగా చూస్తున్నారు, చెప్పులు ఎత్తుకపోయేటట్టు చూస్తున్నారు అని చెప్తే నీకు ఎవడు అప్పిస్తాడు తమ్మి? ఒక ఊర్లో ఒక మనిషి ఉంటే అతని దగ్గర ఏముందో అనేది పిడికిలు పట్టుకుని సంసారాన్ని నడుపుకోవాల్సి ఉంటుంది. మైనస్లో ఉన్నావా ప్లస్లో ఉన్నామా? నువ్వు మైనస్ అని తెలిసిన తర్వాత నీకు సావుకారు అప్పు పెట్టాడు, నీకు ఎవరికాడి పోయినా ఒక 4 రూపాయలు అడిగితే బదులు ఇవ్వరు. మనం వస్తున్నామంటే వాడు పారిపోతాడు, ఎందుకంటే వీడు పైసలు అడుగుతాడు అని చెప్పి. అట్లనే నువ్వు ఒక రాష్ట్ర అధిపతివి, 4 కోట్ల తెలంగాణ ప్రజల భవిష్యత్తు నీ చేతిలో ఉన్నది. నువ్వు ఒక్కడివి అప్పు అప్పు అని చెప్తే నువ్వు ఇలా బతుకంతా ఏం కావాలి? కాబట్టి ఇది తప్పుడు విధానాలు. అంటే తెలంగాణ పరువు ప్రతిష్టలు ఆర్థిక పరంగా తీయవద్దు అంటున్నాం మేము. రెండోది ఏంటి అంటే నిన్న నువ్వు ఈ అందాల పోటీలను తీసుకొచ్చావు, దాంతో నీకు ప్రపంచంలో పేరు పెరుగుతున్నావు, మిస్బిహేవ్ చేశావు. ఇవాళ ఏమైంది, మ్యాగీ మిల్లా ఆమె స్టేట్మెంట్ మిస్ ఆమె ఇంగ్లాండ్ అంటే ఒక మిస్ కావాలంటే ఒక శరీరమే కాదు, వాళ్ళ సేవ చూస్తారు, వాళ్ళ దయా హృదయం చూస్తారు, వాళ్ళ మైండ్ మెచ్యూరిటీ చూస్తారు. ఇవన్నీ చూస్తే కానీ ఆ స్థాయికి వస్తారు. అసలు వాళ్ళు 107 మంది వచ్చారు. వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా బిహేవ్ చేయాలి? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఇది మన సంస్కృతి. భారతదేశం యొక్క మహిళ కట్టుబొట్టు, వ్యవహారం, సాంప్రదాయాలు, ఆచారాలు చూస్తే ప్రపంచంలో మొత్తం కూడా చేయెత్తి నమస్కారం చేస్తారు భారత మహిళకి. అంత పేరు ప్రఖ్యాతి ఉంది. అసొంటి భారతదేశ పరువు తీసావు నువ్వు ఈరోజు. ఆ అమ్మాయి ఇచ్చిన స్టేట్మెంట్ ద్వారా ఒక ఆడ మనిషిని అంగడి బొమ్మడిగా చూస్తున్నారు ఇక్కడ అని చెప్పి ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ద్వారా తెలంగాణ పేరు ప్రతిష్టలు తగ్గిపోయినాయి. తెలంగాణదే కాదు భారతదేశ పేరు ప్రతిష్టలు తక్కువ చేసే విధంగా చూశాడు. ఆర్థిక పరంగా నష్టాలని చెప్తున్నాడు, ఆడవాళ్ళని గౌరవించట్లేదు. ఇంత దుర్మార్గం అనండి. ఇలాంటి ప్రకటనలు ఇవ్వచ్చా? ఇట్లాంటి మిస్బిహేవ్ చేయవచ్చా? వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి నన్ను అడిగితే. ఇప్పుడు నువ్వు ఆ మిల్లా మ్యారీకి ఆమెకి నువ్వు క్షమాపణ చెప్తావా? నువ్వు వాళ్ళ ఆ అమ్మాయిని పిలిచి నువ్వు మీరందరూ మంత్రులు, మీరందరూ కాళ్ళు కడిగి ఆమె నెత్తి నీళ్లు పోసుకుంటే కానీ మీ పాప పశ్చాత్తాపం అవుతుంది అంటున్నాను నేను. ఇలా నువ్వు ఇంకో మాట అంటున్నావు, కేసీఆర్ సోనియా గాంధీ కాళ్ళు కడగాలంటున్నావు. కేసీఆర్ సోనియా గాంధీ కాళ్ళు ఎందుకు కడగాలి? ఎందుకు కడగాలి అంటున్నాం మేము. మేము ఒత్తిడి చేసినాం. మేము ఆ రోజు 1200 మంది చనిపోయారు. కేసీఆర్ 11 రోజులు అమరనిరాహార దీక్ష చేశాడు. ఇవాళ 36 రాజకీయ పార్టీలు దేశంలో మొత్తం కూడా తెలంగాణ ఇవ్వమని చెప్పినాయి. పార్లమెంట్లో మాట్లాడినాయి, అసెంబ్లీలో మాట్లాడినాయి. ఒక పార్లమెంట్ సభ్యుడు చచ్చిపోతే ప్రపంచంలోనే నెంబర్ 1 స్థితిలో ఉన్న ప్రజాస్వామిక దేశం అని చెప్తున్న ఈ భారతదేశం యొక్క పేరు ప్రతిష్టలు తగ్గిపోతాయి, తల వంచుకోవాల్సి వస్తుంది ఈ ప్రపంచం ఉందని చెప్పి సోనియా గాంధీని అందరూ కూడా మెడలు వంచి ఆడ రోజు అడిగితే 1200 మంది చచ్చిపోతే పొలిటికల్ అనివార్యతలు తెలంగాణ ఇచ్చినావు, దానికి మేము కృతజ్ఞత చేసినాం. నిజంగా మీరు కాలు కడగాల్సింది కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు. కేసీఆర్ గారి ఫామ్ హౌస్ పోయి నువ్వు బంగారు పళ్ళెంలో నువ్వు పట్టుపీత నువ్వు ఆడబెట్టి ఆయన కాలు కడిగి ఆ నీళ్లు మీరు నెత్తిలో చల్లుకున్నా కూడా మీకు పాప ప్రాయశ్చిత్తం కాదు. ఎందుకంటే మీరు మంత్రులైనా ముఖ్యమంత్రులైనా ఈరోజు పదవులు వచ్చినాయన్నా మీకు పైసలు వస్తున్నాయన్నా కేసీఆర్ గారు ఆ రోజు దీక్ష చేయటం వల్ల కేసీఆర్ చచ్చిపోతాడేమో అని చెప్పి శ్రీకాంతాచారి మంటల్లో కాలిపోయాడు. శ్రీకాంతాచారి మంటల్లో కాలిపోతే విద్యార్థులు వచ్చారు, న్యాయవాదులు వచ్చారు, ఉద్యోగస్తులు వచ్చారు, ప్రజా సంఘాలు, సబ్బండ వర్గాలు వచ్చాయి కేసీఆర్కి మద్దతుగా. అట్లా కదా తెలంగాణ ఇచ్చింది. పుణ్యానికి ఇంట్లో పండుకుంటే ఇచ్చిన వాడు. మేము పోరాడి తెచ్చుకున్న తెలంగాణ, పోరాటం చేసిన వల్ల, కేసీఆర్ వల్ల.